టీటీడీ ఉద్యోగుల్ని వెంటనే తొలగించాలి, మా వెంకన్న స్వామిని కాపాడండి బాబోయ్ అంటున్న పూజారులు. తిరుమల తిరుపతి దేవస్థానంలో మహా అపచారం జరిగింది. టీటీడీ సెక్యూరిటీ సిబ్బందిలో మరోసారి డొల్లతనం బయటపడింది. తిరుమలలో పాదరక్షలతో శ్రీవారి ఆలయంలోకి వెళ్లేందుకు భక్తులు ప్రయత్నించారు. భక్తులు చెప్పులతో వెళ్తుండడాన్ని ఆలయ మహాద్వారం వద్ద గుర్తించి భద్రతా సిబ్బంది వారిని అక్కడే అడ్డుకున్నారు. దీంతో పాదరక్షలను మహాద్వారం వద్ద వదిలేసి ఆలయంలోకి వెళ్లిన భక్తులు వైకుంఠంలోకి భక్తులు ప్రవేశించే సమయంలోనే విజిలెన్స్, టీటీడీ ఉద్యోగులు గుర్తించాల్సి ఉంటుంది. ఉద్యోగులు పట్టించుకోకపోవడంతో చెప్పులతోనే ఆలయ మహాద్వారం వరకు భక్తులు వచ్చేశారు. వైకుంఠ క్యూ కాంప్లెక్స్ వరకు మూడు చోట్ల తనిఖీలు జరగ్గా ఒక దగ్గర కూడా భక్తులకు చెప్పులున్న విషయాన్ని గుర్తించలేదు సిబ్బంది. దీంతో ఈ ఘటనపై టీటీడీ ఉన్నతాధికారులు సీరియస్ అయ్యారు. అయితే దీనిపై హిందువులు, సాధువు సంఘాలు, ప్రధాన అర్చకులు ఈ ఘటనపై మండిపడుతున్నారు. ఇదంతా ఆలయ అధికారుల నిర్లక్ష్యమే అని శ్రీకాకుళం జిల్లాకి చెందిన సూర్యనారాయణ స్వామి శర్మ మండిపడ్డారు. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా ప్రతినిధి వెంకటరమణ మరింత సమాచారం అందిస్తారు.
కలియుగ ప్రత్యక్ష దైవము నారాయణుడు ఏడుకొండల వెంకటరమణ స్వామి ఆలయంలో కొంత అపశృతి అయితే జరిగిందని చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ భక్తులు వెళ్ళే ప్రయత్నంలో పాదచారులు అంటే చెప్పులు వేసుకుంటూ కూడా స్వామివారిని దర్శించుకునే ప్రయత్నం అయితే నిన్న విజువల్స్ రూపంలో అలాగే చాలా మీడియాలో కూడా చూసాం. ఈ నేపథ్యంలో ఈ శ్రీకాకుళం జిల్లా కాకుండా యావత్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో కూడా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నట్టు ఇవ్వెత్తిన లేచే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే దీనిపై మాట్లాడేందుకు మనతో పాటు సూర్యనారాయణ శర్మ అనే దుర్గా దేవి టెంపుల్ ప్రధాన అర్చకులు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరి కొంత సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ తిరుమలలో పాదచారులతో అంటే చెప్పులతో లోపలికి వెళ్ళి దర్శించుకోవడంలో ఎలా చూస్తారు, అసలు ఎలాగ దీన్ని ఎలా అంటారు?
ఓం శ్రీ నమో వెంకటేశాయ. అసలు చాలా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు ఉన్న ఏకైక దేవాలయం మన తిరుమల దేవాలయం. అటువంటి తిరుమల తిరుపతిలో పాదరక్షకులతో లోపలికి ప్రవేశించారంటే అంతకు మించి వైఫల్యం ఇంకోటి లేదు. ఏదో జరిగిందంటే అర్థం ఉంది, కానీ పాదరక్షకులతో లోపలికి వెళ్ళిపోవడం ఎంతవరకు సమంజసం? ప్రతి దగ్గర చెక్ పాయింట్ ఉంటుంది, టికెట్లు ఇచ్చే దగ్గర చెక్ పాయింట్ ఉంటుంది, లోపలికి వెళ్ళే దగ్గర చెక్ పాయింట్ ఉంటుంది. కనీసం అక్కడ కూడా ఏ అధికారి కూడా గమనించలేదా? అంటే అధికారులు అంత దీనస్థితిలో ఉన్నారా? మరి ఇంటెలిజెన్స్ దేనికి? మరి దేనికి ఇంతమంది అధికారులు? అంటే పాదాలకు మన జోబు చెక్ చేస్తారు, ఒళ్ళంతా చెక్ చేస్తారు. చేసినప్పుడు కింద పాదాలు కనిపించవా?
మరి పాదాలు కనిపించినప్పుడు అందులో చెప్పులు కనిపించలేదా? అంటే నిమ్మక నీరెత్తినట్టుగా లేదా తూతూ మంత్రంగా ఏదో అక్కడ ఏర్పాట్లు ఉన్నాయి. దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే అక్కడ ఏర్పాట్లు ఏ విధంగా కూడా ఎవరు నిబద్ధతతో చేయటం లేదు. తూతూ మంత్రంగా ఏదో చెయ్యాలి కదా అని తప్ప చేస్తున్నట్టు తప్ప ఎవరు కూడా శ్రద్ధగా భక్తిగా చేస్తున్నారని మాత్రం అనిపించడం లేదు. లేకపోతే చెప్పులతో లోపల వరకు గర్భాలయం వరకు వెళ్ళిపోయారంటే అది ఎంతటి అపచారం, అంతటి అపచారంకి పాల్పడ్డారు వాళ్ళు. కానీ దానికి వైఫల్యం అధికారులే. అధికారుల వైఫల్యం వల్లే ఇంత జరిగింది. ప్రతి అడుగడుగునా చెక్ పాయింట్స్ ఉంటాయి, కానీ ఎక్కడా ఎవరు గమనించలేదా? దీనికి మాత్రం హైందవ ధర్మం తరపున, అర్చకుల తరపున చాలా చాలా అందరం ఖండిస్తున్నాం. ఇటువంటి అపచారం ఇంకొకసారి జరగకుండా జాగ్రత్త పడాలి. ప్రతి అధికారి ఎవరైతే దీనికి సంబంధించిన అధికారులు ఉన్నారో వాళ్ళ మీద తప్పనిసరిగా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
మొత్తం మీద చూసుకుంటే గతంలో కూడా ఎన్నో దఫాలుగా ఏడుకొండల వెంకటరమణ స్వామి ఆలయం ఎదురుగుండేనే, గోపురం ఎదురుగుండేనే మద్యం బాటిళ్ళు, అదేవిధంగా సిగరెట్లు కూడా గతంలో చాలా విధాలుగా కనిపించాయి.
తాళాలు వేయాలి కదా,
దానిపైన అయితే అప్పుడు ఉన్న ఈవో అధికారులు కూడా దీనిపైన కఠిన చర్యలు అయితే తీసుకున్నారు.
పాపం వెళ్ళిపోయారు.
అయితే ఈ దీన్ని సంబంధంగా చూసుకుంటే నిన్న చూసుకుంటే పాదచారులు అంటే చెప్పులతో ఆలయం లోపలికి వెళ్ళి దర్శించుకోవడం అంతా కూడా ఇవేతన ఈ యొక్క హిందూ సాంప్రదాయానికి సంబంధించిన ప్రతి ఒక్క భక్తులు కూడా దీని మనోభావాలు దెబ్బతీశారంటూ కూడా ఇక్కడ సూర్యనారాయణ శర్మ చెప్తున్నారు.
దీని తాళాలు వాడు వెళ్ళిపోయాడా? సాయంత్రం
అయితే ఏదైతే కూడా ఇలాంటి ఇలాంటిది పూర్తిగా అక్కడ ఇంటెలిజెన్సీ పోలీసులు నిర్లక్ష్యమే ఇలాగ కారణం అంటూ కూడా ఆ హిందూ ధర్మం కూడా అక్కడ పూజారులు అదేవిధంగా ఆలయ అర్చకులు కూడా దీనిపైన యువతను లేసే పరిస్థితి కనిపిస్తుంది.
తెస్తాను, అలాగే వాడను వాటిలో సాయంత్రం అసలు తెచ్చిలే, నీ దగ్గరే ఉంటాయి.
ఏదైనా కూడా ఇలాంటివి మళ్ళీ జరగకుండా పునరావృతం కాకుండా ప్రభుత్వం దీనిపైన కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇక్కడ హిందూ ధర్మం సంబంధించిన పూజారులంతా కూడా ఏమో ముక్త కంఠంతో చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
చూస్తారు వాడు చూసుకో, లేదా లో పెట్టుకుని వెళ్ళిపోతానులే, కట్టుకుని ఉండాలి కదా, సాయంత్రం వేసుకొని.
ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడి ప్రేమ కుమార్తో వెంకటరమణ, ఆంధ్రప్రభ న్యూస్, శ్రీకాకుళం.